నమస్తే, శ్రీకృష్ణాయ నమః. అయితే మనకి 2025లో ఆగస్టు నెల చాలా అద్భుతాలను తీసుకొస్తోంది. పండగలతో పాటుగా మనకి రకరకాల మంచి మంచి యోగాలను తీసుకొస్తుంది. అందులోనూ యోగాలకే యోగించేది శుక్ర భగవానుడు. అయితే ఈయన పుష్యమి నక్షత్రంలోకి అడుగు పెట్టబోతున్నాడు. అయితే ఈయన పుష్యమి నక్షత్రానికి అధిపతి అయినటువంటి అంటే ఆధీనంలో ఉన్నటువంటి శని భగవానుడు అధిపతి కాకుండా ఆధీనంలో ఉన్నాడు. ఈ సమయంలో పుష్యమి నక్షత్రము శని భగవానుడి ఆధీనంలో ఉండడము, ఆ శని భగవానుడు శుక్రుడితో సత్సంబంధాలు మిత్రత్వం కలిగి ఉండడం వల్ల విశేషమైన ఫలితాలు ఇస్తున్నాడు. ఏంటేంటి ఫలితాలు అంటే కనుక ఆర్థికంగాను, వృత్తిపరంగాను, వ్యాపార పరంగాను, సత్సంబంధాలు, మానవ సంబంధాలు, కుటుంబ సంబంధాలు ఈ పరంగాను అనుకూలమైనటువంటి చాలా చక్కని ఫలితాలు అందిస్తున్నాడు. అయితే ఈ ప్రభావము మనకి ఎట్లా ఉండబోతోందంటే ఈ యోగము శుక్రుడు పుష్యమి నక్షత్రంలో ఆగస్టు 23లో తారీఖు, అంటే ఇంకా దగ్గరకు వచ్చేస్తుంది ఆగస్టు 23, ఆ సమయంలో ప్రవేశం చెయ్యడం ద్వారా కొన్ని నెలల పాటు అక్కడే సంచారం చేస్తుంటాడు. ఈ సంచార ఫలితాలతో దాంతోనూ శని భగవానుడితో మిత్రత్వంతో కలిగి ఉండడం మూలంగా ఈ శుభ ప్రభావాలను ఈ సమయంలో అందరికీ మేషాది ద్వాదశ రాశుల వారు అందరికీ మంచి ఫలితాలు ఇస్తూ కొన్ని కొన్ని రాశులకు మాత్రము విశేషమైన ఫలితాలు ఇస్తున్నాడు. అయితే ఈ ఫలితాలలో భాగంగా ఆభరణాల కొనుగోలుకు, తర్వాత వస్తువు, భూమి, గృహము, అంటే ఈ నాలుగు బాగా విశేషించి ప్రజలు కొనుక్కోబోతారన్నమాట. దాంట్లో కూడా అంటే ఇవి గోచార పరంగా చెప్పదగినదే కానీ మళ్ళా మన ప్రేక్షకులు ఏమంటారు, మీరేమో బంగారం కొనుక్కుంటామంటారు, కానీ బంగారం చూస్తేనేమో లక్షల్లో దాటిపోతుంది, మరి మాకు ఆ యోగం లేదా అని ప్రశ్నలు వేస్తారు. అయితే ఇది గోచార రీత్యా శుక్రశని మిత్రత్వం వల్ల ఏర్పడేది. కానీ మరి మీ జాతక పరంగా శుక్రుడు ఈ శని భగవానుడు ఎక్కడున్నారు అనే అంశం తెలియాలి అంటే మీ వ్యక్తిగత పరిశీలన చేయించుకుంటే అప్పుడు తెలుస్తుంది అనమాట. అయితే ఓవరాల్ గా గోచార రీత్యా చెప్పేది ఏంటంటే ఈ నాలుగు వస్తువులు అన్ని రాసుల వాళ్ళు కొనుక్కునేందుకు అవకాశాలు ఉంటాయన్నమాట. అయితే విలాస వస్తువులు, విలాసవంతమైన జీవితము, లగ్జరీ లైఫ్ అంటే ఇన్నాళ్ళు కష్టాలు పడి పడి ఉంటారు కదా, దాని నిమిత్తంగా ఈ శుక్ర భగవానుడు మనకి ఇవ్వబోతున్నాడు. అయితే దీంతో పాటు సంపద, శ్రేయస్సు, మరి సంపద ఉంటేనే కదా మరి ఇవన్నీ కొనుక్కుంటాము. సంపద, శ్రేయస్సు, దీంతో పాటుగా కుటుంబంలో శాంతి, సమృద్ధి, ఇలాంటి మంచి మంచివన్నీ ఇస్తున్నాడు అనమాట. అయితే ఈ యోగానికి ప్రభావితం చేసేటటువంటి రాసులు అంటే ఎక్కువగా చెప్పాను కదా ఇందాక, విశేషంగా ఉండేవి, మిశ్రమంగా ఉండేవి. అయితే విశేషంగా ఉండే రాసులు చెప్తాను, తర్వాత అందరికీ కలిపి చెప్తాను. అయితే ముందుగా వృషభ రాశి వారికి చూసుకుంటే, అయితే ఈ యోగ ప్రభావం వల్ల కొన్ని రాసులు అనగా 5 రాసుల వాళ్ళకి చాలా విశేషంగా ఇవ్వబోతున్నాడండి. అయితే ఆ విశేషాలు ఏమిటనేది ఇప్పుడు చెప్తాను. వృషభ రాశి వాళ్ళకి చూసుకున్నట్టయితే కనుక ఆర్థిక లాభాలు, వృత్తిలో పురోగతి, కుటుంబంలో చక్కని సంతోషంతో పాటు స్థిర చరాస్తులు ఏమైనా తగాదాల్లో ఉండడం కానీ, కోర్టు పరంగా రాకపోవడం కానీ, అలాంటివి ఏమైనా ఆ మధ్యలో బ్లాక్ అయ్యి ఉంటే అవన్నీ చక్కగా ఈ సమయంలో ఇవ్వబోతున్నాడు. రెండవ రాశి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో మనకి వ్యాపారస్తులు కానీ, వర్తకులు కానీ, పారిశ్రామికవేత్తలు కానీ, రాజకీయ నాయకులు కానీ, లేదా అంటే ఇంకా ఎవరైతే ధనపరంగా వ్యాపారాలు చేస్తూ లావాదేవీలు చేస్తున్న వాళ్ళు వాళ్ళకి విశేషమైన లాభాలన్నమాట. మీరు గతంలో ఊహించలేనటువంటి లాభాలు, పాతగా అంటే మేము ఇంకా గతంలో మేము నడపలేము, ఇంకా మూసేద్దాము అని అనుకున్న వాళ్ళకి మంచి రైజింగ్ ఇవ్వబోతున్నారు. అలాంటి పొరపాట్లు ఎవరు చేయకండి. తర్వాత విదేశీ అవకాశాలు కూడా మీకు చాలా వచ్చేటట్టుగాను, అంటే సరదాకి ట్రిప్ కోసం వెళ్ళడము, లేదంటే వ్యాపార నిమిత్తంగా వెళ్ళడము, లేదా పిల్లలు ఉన్నారని చెప్పి అక్కడే సెటిల్ అయిపోవడము, ఇలాగ ఏదో ఒక రకంగా మీకు విదేశాలు వెళ్ళే అవకాశాలు వచ్చే దిశ కనబడుతోంది. తర్వాత వ్యక్తిత్వ వికాసము అంటే సెల్ఫ్ అనలైజేషను, సెల్ఫ్ డెవలప్మెంటు ఇలాంటివి కూడా ఎక్కువగా గోచరిస్తున్నాయి. దీంతో పాటు తర్వాత మనకి తులారాశి వాళ్ళు, మూడో రాశి వాళ్ళు చూసుకున్నట్టయితే పాపం తులారాశి వాళ్ళకి ఇన్నాళ్ళు చాలా ఇబ్బందులు పడి ఉండి ఉండవచ్చు. అయితే అవి ఇప్పుడు సమసిపోయి మీకు ఆర్థిక లాభాలు, ఎవరెవరు ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే ఆర్థిక లాభాలు రావడము, రుణాలు తీర్చేసుకోవడము, వస్తు వాహనాలు, భూమి, ఇందాక చెప్పిన 4 వస్తువులు అన్నమాట, భూమి, వస్తువు, తర్వాత ఆభరణాలు, గృహాలు కూడా కొనుక్కునేందుకు అవకాశాలు అయితే వచ్చేటట్టు కనబడుతోంది. తర్వాత వివాహం కాని వారికి సత్సంబంధాలతో మానవ సంబంధాలు పెరగడము, మంచి పరిచయాలు పెరగడము, ఇలాంటి వాటివన్నీ జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. తర్వాత సామాజికంగా గుర్తింపు, గౌరవ ప్రతిష్టలు, సన్మానాలు, సత్కారాలు ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే మీ మీ రంగంలో ఉన్న వాళ్ళకి విశేషమైన పేరు ప్రఖ్యాతలు, మిమ్మల్ని గుర్తించడము, మీకు ఒక స్థాయి కల్పించేటట్టుగా గోచరిస్తోంది.
తర్వాత నాలుగవది చూస్తే కుంభరాశి వాళ్ళకి, వీళ్ళకి విలాసవంతమైన వ్యయాలు. అంటే వ్యయాల్లో కూడా చాలా రకాలు ఉన్నాయి తెలుసా. అనవసరమైన ఖర్చులు, అవసరమైన ఖర్చులు, విలాసవంతమైన ఖర్చులు. అంటే ఇప్పుడు ఏదైనా టూర్లు వెళ్ళడం అయినా, లేదంటే ఫ్యామిలీ ట్రిప్స్ కానీ, విదేశాలు వెళ్ళడం కానీ, అక్కడ ఒక నెల రోజుల పాటు ఎంజాయ్ చేయడం కానీ, ఇలా లగ్జరీ లైఫ్కు సంబంధించిన విలాసవంతమైన ఖర్చులు పెట్టబోతున్నారనమాట. తర్వాత విదేశీ ప్రయాణాలు రావడము, ఆకస్మికంగా వెళ్ళవలసి రావడము, ఇలాంటివి. దీంతో పాటు ఆత్మ సంతృప్తి, అమ్మయ్య I'm happy now అన్నట్టుగా సంతృప్తి. పాపం చాలా కష్టాలు పడి ఉండి ఉంటారు, ఆ కష్టాలన్నీ తీరిపోయి హాయిగా విలాసవంతంగా ఆత్మ సంతృప్తితో ఉంటారు కుంభరాశి వాళ్ళు ఈ సంయోగం వల్ల. తర్వాత మీనరాశి వాళ్ళకి చూసుకున్నట్టయితే కనుక ఆదాయం పెరగడము, పదోన్నతులు రావడము, నెట్వర్కింగ్ ద్వారా లాభాలు, ఎవరైనా నెట్వర్కింగ్ తో కనుక బిజినెస్ చేస్తూ ఉన్నట్టయితే కనుక వాటి వల్ల కూడా లాభాలు వచ్చేటట్టుగా గోచరిస్తుంది. వీటితో పాటుగా ఇందాక చెప్పినవన్నీ కూడా కొనుక్కునేందుకు ఆదాయ మార్గాలు మీకు గోచరిస్తాయన్నమాట. అయితే ఆభరణాలు కొనుగోలు చేసేటప్పుడు, అంటే ఇప్పుడు ఇందాక అనుకున్నట్టుగా లక్షల్లో మనకి బంగారం కానీ వెండి కానీ ఇలా ఆభరణాలు ఖరీదైనవి ఉంటాయి కదా. అయితే వాటిని కొనుక్కునేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకుని కొనుక్కునే ప్రయత్నం చేసుకోండి. అయితే నాణ్యతకు ప్రాధాన్యత ఇవ్వండి. చాలా మోసాలు జరుగుతున్నాయి కదా, ఆ మోసాలు గుల్లగా ఉన్న బంగారంలో ఏదైనా పెట్టచ్చు కాబట్టి అలాంటివన్నీ చూసుకుని కొనుక్కునే ప్రయత్నం చేయండి. కష్టపడి సంపాదించుకున్న డబ్బులు కదా, జాగ్రత్తలు తీసుకోండి. నాణ్యమైన ఆభరణాలు మాత్రమే ఎంచుకునే ప్రయత్నం చేసుకోండి. తర్వాత ప్రముఖ దుకాణాలు మాత్రమే, అంటే ఫేమస్ అయినవి, కార్పొరేట్ దుకాణాలు, మనకి పేరు ప్రఖ్యాతలు ఉన్న దుకాణాలు, నమ్మకమైన దుకాణాల్లో మాత్రమే మీరు కొనుగోలు చేసే ప్రయత్నం చేసుకోండి. మీకు అన్నీ తెలుస్తాయి, అయినప్పటికీ కూడా నా ధర్మం నేను చెప్పాలి కదా. అయితే నాణ్యమైన ఆభరణాలు కొనుక్కుని ఎంపికలో కూడా జాగ్రత్తలు తీసుకోండి. ఇవన్నీ ఈ ఐదు రాశుల వాళ్ళకి విశేషమైన లాభాలు కలిగించబోతున్నాయి అన్నమాట. అయితే తరువాత మనము మిగతా రాసులకి, అంటే ఈ ఐదు కానీ మిగతా రాసులకి మిశ్రమ ఫలితాలు ఇవ్వబోతున్నాయి. అయినప్పటికీ ఈ రాసుల్ని కూడా మరింత విశేషంగా చెప్పబోతున్నాను. ఈ పుష్యమి నక్షత్రంలోకి వీనస్ అనగా శుక్ర భగవానుడు ఆగస్టులో మనకి గోచార రీత్యా సంచారం చేస్తున్నాడు అనమాట. అది శని భగవానుడితో కలిసి మిత్రత్వంతో ఉన్నాడు కాబట్టి విశేషమైన ఫలితాలు ఈ ద్వాదశ రాశుల వారికి అందిస్తున్నారు. ఈ ద్వాదశ రాశుల వారితో ప్రత్యేకించి 5 రాశుల వారికి విశేషమైన ఫలితాలు వస్తుంటే మిగిలిన రాశుల వారికి మిశ్రమ ఫలితాలను అందివ్వబోతున్నారు. అయితే ఈ గోచార రీత్యా ఈ 12 రాశుల మీద ఎలాంటి ప్రభావం పడబోతోంది అనే అంశంలో తదుపరి రాశి kumbha rasi. ఈ రాశి వారికి విశేషమైన ఆర్థిక లాభాలు వస్తున్నాయి. ఎందులోనైనా సరే రూపాయి పెడితే 10 రూపాయలు వచ్చేటట్టుగా కనబడుతోంది. శుక్రుడు శని భగవానుడు కలిసి విశేషమైన ప్రయత్నాన్ని, ఫలితాన్ని, ప్రభావాన్ని కూడా చూపిస్తున్నారు. ఈ రాశిలో ఉండేవారు ఏ ప్రయత్నం చేసినా ఈ సమయంలో సక్సెస్ అయ్యేటట్టుగా కనబడుతోంది. కాబట్టి ఈ సమయాన్ని ఎవరూ వృధా చేసుకోకండి. విద్యార్థుల దగ్గర నుంచి ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, రాజకీయవేత్తలు, ఆ తరువాత కుటుంబంలో ఉన్నవారు, ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా విశేషమైన ఫలితాలు ఇవ్వబోతున్నారు. దీంతో పాటుగా భూమి, వస్తు, వాహన, ఆభరణాలు, బంగారం కూడా కొనుక్కునే అవకాశాలు శుక్రుడు ఇస్తున్నాడు. కాబట్టి ఈ సమయాన్ని వృధా చేసుకోకుండా సాధ్యమైనంత వరకు ఉపయోగించుకునే ప్రయత్నం చేసుకోండి. ప్రతి ఒక్క రోజు మీకు గోల్డెన్ డే అని చెప్పొచ్చు. తర్వాత కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక కుటుంబంలో మాత్రము కొంత అశాంతి అనేది కనబడుతోంది. అది కూడా మీరు గతంలో చేసుకున్న ఏదో ఆలవొకగానో సరదాగానో లేదంటే ఎవరేం చేస్తారులే అన్నట్టుగా మీరు చేసిన కొన్ని కొన్ని తప్పిదాలు మీ మీద ఇప్పుడు ఇన్ఫ్లుయెన్స్ చూపించబోతున్నాయి. అది మీ బంధువుల ద్వారా కావచ్చు, లేదా మీ స్నేహితుల ద్వారా కావచ్చు. మీరు వాళ్ళకి కొంచెం దూరం అయ్యేటట్టుగాను, వాళ్ళ చీత్కారానికి మీరు దగ్గర అయ్యేటట్టుగా, అంటే కుటుంబంలో మిమ్మల్ని ఇష్టపడని రోజులు వచ్చేటట్టుగా కనబడుతోంది. అది కూడా మీ అంతటా మీరు స్వయంకృతాపరాధంగానే ఇది పరిణమించింది. కాబట్టి దాన్ని తగ్గించుకోవడం కోసం ప్రయత్నం చేయడంతో పాటు అది ఏమిటి తప్పు చేశాను అని ఒక్కసారి రియలైజ్ అయ్యి దాన్ని పరిష్కార మార్గం వెతికినట్టయితే కొంత మంచిగా జరిగే అవకాశం కనబడుతోంది. ఇన్నాళ్ల నుంచి అంటే ఈ తప్పిదము సుమారుగా మీకు గత కొన్నేళ్ల నుంచి ఉండి ఉండవచ్చు. ఒక 7 ఏళ్ల నుంచి 8 ఏళ్ల నుంచి మీ అంతటా మీరు చేసిన ఈ తప్పిదము ఇప్పుడు మిమ్మల్ని అంటే కర్మ రివర్స్ అంటారు కదా, ఆ కర్మ అనుభవించే సమయము ఇప్పుడు మీకు గత కొన్నాళ్ళ నుంచి బాధలు పడుతూ వస్తున్నారు. ఇప్పుడు ఇంకా తీవ్రతరమయ్యేటట్టుగా గోచరిస్తోంది కుటుంబ పరంగా, వ్యక్తిగత పరంగా. మిగతా అన్ని రకాలుగా మీకు చాలా చక్కగా ఉంది. ఈ ఒక్క విషయంలోనే మీరు జాగ్రత్తలు తీసుకోవడము, పరిష్కార మార్గాలు వెతుక్కోండి. ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక అనారోగ్య సమస్యలు అయితే ప్రత్యేకంగా ఏం కనపట్టలేదు. కానీ గత కొంతకాలంగా జెనెటికల్ గా కానీ లేదా గతంలో మీరు చేసిన తప్పుల వల్ల ఇప్పుడు అంటే తిరగబెట్టడం కానీ అలాంటివి జరిగే అవకాశాలు, గుప్త సమస్యలు వచ్చేటట్టుగా గోచరిస్తోంది. ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. స్కిన్ పరంగాను కొన్ని ఇంటర్నల్ ఆర్గాన్స్ పరంగాను ఇబ్బందులు కలిగేటట్టుగా కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము పసుపు పువ్వులను దేవాలయంలో, మీ దగ్గర ఏదైనా దేవాలయం ఉంటే ఏ దేవాలయమైనా పర్వాలేదు, శివుడైనా విష్ణుమూర్తి అయినా పర్వాలేదు, ఆ దేవాలయంలో పసుపు రంగు పువ్వులను తీసుకుని వెళ్ళి మీ యొక్క కష్టాన్ని కానీ ఇబ్బందిని కానీ చెప్పుకుని అక్కడ కనుక ఇచ్చినట్టయితే కొంత గోచారరీత్యా మంచి జరిగే అవకాశం కనబడుతోంది. వివాహం కోసం ప్రయత్నం చేసే వాళ్ళు మీ యొక్క జాతక పరిశీలన చేయించుకుని ఈ సమయం బాగుందా లేదా, మేము వివాహ ప్రయత్నాలు చేయవచ్చా అనేది కనుక చూసుకుని చేసినట్టయితే కనుక, అంటే తారాబలం చంద్రబలం అంటాం కదా, అలా చూసుకుని ఏ సమయం మీకు మంచిగా ఉండబోతోంది అనేది చెక్ చేసుకుని అప్పుడు వివాహ ప్రయత్నాలకి వెళ్ళినట్టయితే కనుక మంచిగా ఒక అటెంప్ట్ లోనే సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఆ ప్రయత్నాలు చూసుకోండి. తర్వాత మీరు నవగ్రహ ఆలయంలో శుక్రుడికి శని భగవానుడికి సంబంధించిన ఏవైనా పూజలు కానీ మీ స్తోమతను బట్టి జపాలు కానీ హోమాలు కానీ చేయించుకున్నట్టయితే జాగ్రత్తలు తీసుకోండి. అంటే జపాలు చేసేస్తాము హోమాలు చేసేస్తాము అని కాకుండా, ఎవరు పడితే వాళ్ళది కాకుండా మీరు మీ అంతటా మీకు దగ్గర ఉండి హోమాలు కానీ జపాలు కానీ చేయించుకున్నట్టయితేనే ఫలితాలు మీరు చూస్తారు. డబ్బులు కట్టేసాము వాళ్ళు చేసేస్తారు, మాకేమి పర్వాలేదు, మా పనులు మేము చేసుకుంటాము అన్నట్టయితే కనుక ఈ పని ఈ పనిగానే ఉంటుంది, మీరు పడవలసిన కష్టము పడవలసినట్టుగానే ఉంటుంది. ఆ తర్వాత మీరు జ్యోతిష్యాన్ని కానీ, జ్యోతిష శాస్త్రం లేదు నేను ఎన్నో పరిహారాలు చేశాను నాకేమీ అవ్వలేదు అంటే మీ అంతటా మీరు చేసుకున్న దాన్ని మాత్రమే పరిహారం అంటారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఎవరి చేతో చేయించేది పరిహారం కాదు. వాళ్ళు చేస్తారా చెయ్యరా అనేది నమ్మకం అనేది లేదు. మీ అంతటా మీరు దగ్గర ఉండి చేయించుకుని అది కాకపోతే అడిగే ప్రయత్నం చేయండి. కానీ ఏదో ఇష్టానుసారంగా జ్యోతిష శాస్త్రం మీద కానీ చెప్పిన వాళ్ళ మీద కానీ నిందలు వేసే ప్రయత్నం అస్సలు చేయకండి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అయితే ఇప్పుడు మనము ఓవరాల్ గా అన్ని రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అంటే కనుక, మొట్టమొదట సూచన ఆభరణాలు కొనుగోలు విషయంలో జాగ్రత్తగా, అంటే ఒక మంచి శుభ సమయం చూసుకుని అప్పుడు కొనుక్కునే చేసే ప్రయత్నం చేయండి. నెంబర్ 1. నెంబర్ 2, మేలైన షాపులకి దగ్గరికి మాత్రమే వెళ్ళండి. ఏ తక్కువకి ఇస్తున్నారు, బంగారంలో డిస్కౌంట్లు ఉన్నాయి అనుకుని తక్కువ అంటే సాధారణమైన షాపులకి మాత్రం వెళ్ళకండి. తర్వాత పూజా కార్యక్రమాలు చేసేటప్పుడు పసుపు రంగు పువ్వులను దేవాలయాలు సమర్పించడము, పసుపు రంగు వస్త్రాలను ధరించి పూజలు కానీ నోములు కానీ వ్రతాలు కానీ లేదా అంటే పరిహారాలు కానీ చేసినట్టయితే శుక్రుడి యొక్క అనుగ్రహం మీ మీద విశేషంగా ఉంటుంది. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తర్వాత ఓవరాల్ గా మూడో పాయింట్ ఏంటంటే, ఆరోగ్య సంరక్షణ అంటే కొన్ని రాసుల వాళ్ళకి బాగుంది, కొన్ని రాసుల వాళ్ళకి ఆపరేషన్స్ అయ్యేటట్టుగాను, కొన్ని రాసుల వాళ్ళకి తీవ్రమైన అనారోగ్య సమస్యలు కూడా కనబడుతున్నాయి. కాబట్టి ఓవరాల్ గా ఎవరెవరికి ఏ అనారోగ్య సమస్యలు ఉన్నాయో చూసుకొని ఆరోగ్య సమస్యలు ఎదురైనప్పుడు ఆహార నియమాలు పాటించుకోవడంతో పాటు తక్షణమే వైద్యుల సంరక్షణ అంటే సలహాలు తీసుకోవడము, వారి యొక్క సంరక్షణలో కనుక ఉన్నట్టయితే ప్రమాదం నుంచి తప్పించుకునే అవకాశాలు కనబడుతోంది. ఇది మనకి శుక్రగ్రహ పుష్యమి నక్షత్రంలో ప్రవేశించేటప్పుడు శుక్రయోగం తాలూకా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే.